ఒక అమ్మాయి చూడటానికి అందంగా ఉండదు, పైగా చాలా నల్లగా ఉంటుంది. దీంతో ఆమె భర్త ఫేమస్ డాక్టర్ కావడంతో ఆమెను తెల్లగా అందంగా మార్చడానికి ప్రతిరోజు రాత్రి సమయంలో ఆమెకు ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉండేవాడు. అయితే ఆ ఇంజెక్షన్ వల్ల ఆమె కడుపు నొప్పితో చాలా బాధపడుతూ ఉండేది. దీంతో ఒకరోజు ఆమెకి అనుమానం వచ్చి ఆ ఇంజెక్షన్ ప్లేస్లో నకిలీ ఇంజెక్షన్ పెట్టి నిద్రపోతున్నట్లుగా నటించగా ఆ తర్వాత తన భర్త ప్రవర్తనకి షాక్ అయింది. ఇలాంటి పని ఎవ్వరూ చేయలేరని వణికిపోయింది. మరి ఆమె భర్త ఏం చేశాడు? ఆమెకి ఎందుకు ఆ ఇంజెక్షన్ ఇచ్చాడు? నిజం తెలుసుకున్న ఆమె చివరికి ఏం చేసింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. నీరజ అనే ఓ అమ్మాయి ఉండగా వాళ్ళది చాలా పేద ఫ్యామిలీ. ఇక తమ కుటుంబ పరిస్థితుల కారణంగా నీరజ పెద్దగా చదువుకోలేదు. కనీసం చూడటానికి అంత అందంగా కూడా ఉండదు. దానికి తోడు ఆమె అమాయకురాలు. అయితే నీరజ మేనత్త కొడుకు అరుణ్ ఫారెన్కెళ్లి అక్కడ చదివి డాక్టర్ అయ్యి ఇండియాకి వచ్చాడు. అరుణ్ వాళ్ళకి బాగా డబ్బుంది. అలా అరుణ్ కి తన ఫ్యామిలీలో మంచి గౌరవం ఉంది. అతడి గురించి అందరూ గర్వంగా చెప్పుకునేవాళ్ళు. అయితే అరుణ్ కి పెళ్లి కాకపోవడంతో అతడు ఇండియాకి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అలా అతడికి మేన మరదళ్ళు ఉండగా అందులో నీరజ ఒక అమ్మాయి. నీరజ వాళ్ళ ఫ్యామిలీ ఒక్కటే పేద ఫ్యామిలీ కాగా మిగతా మరదళ్ళ ఫ్యామిలీస్ బాగా ధనవంతులు. అంతేకాదు వాళ్ళు నీరజలా కాకుండా చాలా అందంగా ఉంటారు. దీంతో అరుణ్ పెళ్లి చేసుకోవడం కోసం ఇండియాకి రావడంతో నీరజ తప్ప మిగిలిన మరదళ్ళంతా అతని కోసం తెగ అందంగా రెడీ అవుతూ ఉంటారు. ఎందుకంటే అరుణ్ ఫారెన్ నుండి వచ్చాడు కాబట్టి అతడు అందంగా మోడర్న్ గా ఉండే అమ్మాయిల్ని కోరుకుంటాడని వాళ్ళు అతని కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇక అరుణ్ ఇండియాకి రావడంతో ఇక్కడ ఒక పెద్ద క్లినిక్ పెట్టాడు. అయితే నీరజకి తన బావ అరుణ్ అంటే ఇష్టం ఉన్నప్పటికీ అతడు తన రూపాన్ని చూసి ఇష్టపడ్డని ఇది అసాధ్యం అనుకుని అతడి గురించి ఆలోచించటం మానేస్తుంది. పైగా తను పెద్దగా చదువుకోకపోవడంతో కనీసం తనతో మాట్లాడ్డని కూడా తను అనుకుంటుంది. అయితే ఒకరోజు నీరజ ఆరోగ్యం బాగలేకపోవడంతో తన తల్లి నీరజని అరుణ్ హాస్పిటల్కి తీసుకెళ్లాలని అనుకోగా ఆ విషయం తెలిసిన నీరజ అక్కడికి వద్దు, వేరే హాస్పిటల్కి వెళ్దామని అన్నప్పటికీ కూడా తన తల్లి మాత్రం తెలిసిన డాక్టర్ని వదిలేసి వేరే దగ్గరికి ఎందుకని నీరజని అరుణ్ దగ్గరికి తీసుకెళ్తుంది. నిజానికి నీరజ తల్లి ఉద్దేశం ఏంటంటే అతడు నీరజని చూసి ఇష్టపడతాడేమో అని అనుకుంటుంది. కానీ నీరజకి మాత్రం అతని మీద నమ్మకం లేదు. ఆ తర్వాత అరుణ్ కాసేపు తన అత్తయ్యతో మాట్లాడి నీరజ్కి చెకప్ చేసి ఆమెకి కొన్ని మెడిసిన్స్ ఇస్తాడు. తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చిన 3 రోజులకి వారు ఊహించని న్యూస్ వింటారు. అదేంటంటే అరుణ్ నీరజని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో నీరజ షాక్ అవ్వగా ఆమె తల్లిదండ్రులు మాత్రం చాలా సంతోషపడతారు. కానీ నీరజ తల్లి అతడు ఎప్పుడూ ఫ్యాషన్ గా ఉండే అమ్మాయిలను చూస్తూ ఉన్నాడు కాబట్టి నీలాంటి పద్ధతి గల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ముందుకొచ్చాడని నీరజ్తో చెప్తూ బాగా మురిసిపోతుంది. అయితే ఈ విషయం తెలిసిన తన కుటుంబ సభ్యులు అంటే అరుణ్ణి అల్లుడిగా చేసుకోవాలనుకున్న వాళ్ళు అరుణ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటని షాక్ అయ్యారు. అతడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వాళ్ళకి అస్సలు నచ్చదు. అరుణ్కి నీరజ బాగా నచ్చటంతో ఆమెకి మెసేజ్ కూడా చేస్తాడు. నిన్ను మొదటి చూపులోనే చూసి ప్రేమలో పడిపోయాను. నా జీవితంలో ఎటువంటి లక్షణాలున్న అమ్మాయిని కావాలనుకుంటున్నానో ఆ లక్షణాలన్నీ నీలో ఉన్నాయని అంటాడు. దీంతో నీరజ చాలా సంతోషపడుతుంది. అంతేకాదు, ఈ పెళ్లికి ఖర్చు తనదే అని, మీరొక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదని అరుణ్ అనడంతో నీరజ మరింత ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత అరుణ్ ఆమెకు లక్షల్లో విలువైన నగలు, చీరలు ఇప్పిస్తాడు. ఇక ఈ విషయం తెలిసి తమ బంధువులు మొహాలు వాడిపోతాయి. వాళ్ళు చాలా అసూయతో ఉంటారు. ఇక పెళ్లి రోజు వాళ్ళంతా నీరజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నల్లని అమ్మాయిని ఎలా ఇష్టపడ్డాడని హేళన చేస్తారు. ఆ తర్వాత స్టేజ్ మీదకి తమ బంధువుల అబ్బాయి వచ్చి, అరుణ్, నువ్వేంటి ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు? నువ్వు అనుకుంటే ఎంతో అందమైన అమ్మాయిలు, ఎంతో డబ్బున్న అమ్మాయిలు వచ్చి నీ ముందర నిలబడతారు. అలాంటిది ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు? చీప్ గా అనిపిస్తుంది అనడంతో వెంటనే అరుణ్ అతడికి రెండు మాటల్లో సమాధానం చెప్పి అతను అక్కడి నుంచి పంపిస్తాడు. నీరజ తన అత్తారింట్లో అడుగు పెట్టగా అంత పెద్ద ఇల్లు చూసి నీరజ మరింత ఆశ్చర్యపోతుంది. తర్వాత అరుణ్ తల్లి ఆమెని రూంలోకి తీసుకెళ్లి ఫ్రెష్ అవ్వమని చెప్తుంది. కానీ నీరజకి మాత్రం స్టేజ్ పై ఆ వ్యక్తి మాట్లాడిన మాటలే గుర్తొచ్చి బాధపడుతుంది. దీంతో అరుణ్ ఆమె దగ్గరికి వచ్చి, ఇందాక వాడన్న మాటలకి బాధపడుతున్నావా అనడంతో నీరజ ఏం మాట్లాడలేకపోతుంది. అప్పుడు అరుణ్, నీరజ నువ్వేమీ బాధపడకు, ఇప్పటినుంచి నీ రంగు కోసం ఎవరూ తక్కువ చేసి మాట్లాడకుండా నేను చేస్తాను. నీ ముఖంలో ఉన్న నలుపు రంగుని తగ్గించి నిన్ను తెల్లగా అందంగా మార్చే ఇంజెక్షన్ ఒకటి ఉంది. దాన్ని నువ్వు కొన్ని రోజులు వాడితే చాలు, చాలా అందంగా అవుతావు. నువ్వు కావాలనుకుంటే నీకు ఆ ఇంజెక్షన్ నేనిస్తాను. నిజానికి నాకు మాత్రం ఇలాగే నచ్చుతావు, కానీ బయట వాళ్ళ వల్ల నువ్వు ఇలా ఇబ్బంది పడడం, బాధపడడం నా వల్ల కాదు. కాబట్టి నిన్ను తెల్లగా మారుస్తాను అనడంతో నీరజ అతని వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇది సాధ్యం కాదని అనడంతో, ఇప్పుడు కాలం మారిపోయింది, ఈ కాలంలో అన్నీ సాధ్యమవుతున్నాయి. అందంగా ఉండడం కోసం సర్జరీగా చేయించుకుంటున్న కాలం ఇది. మరి రంగు మార్చుకోవడానికి సాధ్యం ఎందుకు కాదు? దానికి కూడా ఒక మార్గం ఉంది. నువ్వు సరే అంటే రేపటి నుంచి ఇంజెక్షన్ ఇస్తాను అనడంతో అందుకు నీరజ సంతోషంగా సరే అంటుంది. తన భర్త తన కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాడని మురిసిపోగా మరుసటి రోజు నుంచి అరుణ్ నీరజకి ఇంజెక్షన్ ఇవ్వడం మొదలు పెడతాడు. అయితే ఈ ఇంజెక్షన్ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని, ఎందుకంటే ఇంజెక్షన్ తీసుకుని తెల్లగా అయ్యారనుకుంటే అందరూ ఎన్నో రకాలుగా మాట్లాడతారని అనడంతో దానికి నీరజ కూడా సరే అని ఒప్పుకుంటుంది. అలా ఇంజెక్షన్ తీసుకున్న కాసేపటికి ఆమె నిద్రలోకి వెళ్లేది. ఉదయం నిద్ర నుంచి లేచే వరకు ఆమె బాగా నీరసంగా ఉండేది. అంతేకాకుండా కడుపు నొప్పి కూడా బాగా వచ్చేది. ఇదే విధంగా ఈ విషయం ఆమె తన భర్తకి చెప్పడంతో కొన్ని ఇంజెక్షన్స్ వల్ల ఇలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దీనికి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, ఒక 10 రోజులు ఆగితే అంతా సర్దుకుంటుందని ఇంజెక్షన్స్ ఇస్తూనే ఉండేవాడు. అలా ప్రతిరోజు ఇంజెక్షన్ తీసుకున్న వెంటనే నీరజ నిద్రలోకి జారుకునేది.
ఇక ఉదయాన్నే లేచేసరికి బాగా కడుపు నొప్పితో బాధపడేది. దీంతో ఒకరోజు నొప్పి తట్టుకోలేక చాలా అవస్థలు పడింది. ఒక్క ఇంజెక్షన్ తీసుకుంటే తన ప్రాణాలు పోతాయని భయపడింది. వెంటనే తన భర్తతో ఈ ఒక్కరోజు ఇంజెక్షన్ వద్దని చెప్పడంతో అప్పుడు అరుణ్ ఇంజెక్షన్ ప్రతిరోజు తీసుకోవాలి, ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు వాడాలని అంటాడు. తనకి కడుపు నొప్పిగా ఉందని చెప్పినా కూడా అతడు వినిపించుకోడు. ఇక అతడు లేని సమయంలో వెంటనే ఆ ఇంజెక్షన్ మార్చి నీళ్లతో కూడిన డోస్ ఇంజెక్షన్ పెట్టి ఏమీ తెలియనట్టుగా పడుకుంటుంది నీరజ. ఆ తర్వాత అరుణ్ ఆమెకి ఇంజెక్షన్ ఇవ్వగా నీరజ నిద్రపోయినట్లు నటించగా అప్పుడు అరుణ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడడంతో ఆ మాటలు విని షాక్ అవుతుంది. ఆమె గుండె ఒకేసారి పిండేసినట్లుగా అయిపోతుంది. తన భర్త తనకి అన్యాయం చేస్తున్నాడని తెలుసుకుని ఆ ఫోన్లో అతని మాటలు విని తట్టుకోలేక వెంటనే కళ్ళు తెరిచి ఇంత మోసం చేస్తావా అంటూ అక్కడి నుంచి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. తన తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పడంతో వాళ్ళు కూడా షాక్ అవుతారు. అతడు ఇంత మోసం చేస్తున్నాడా అని తమ అమ్మాయి జీవితం నాశనం అయిందని చాలా బాధపడతారు. ఇక ఈ విషయం మెల్లమెల్లగా తమ బంధువులకు తెలియడంతో కొందరు బాగా జరిగిందని అనుకోగా మరికొందరు నీరజనే తప్పు పట్టారు. ఈ విషయం తెలుసుకున్న నీరజ స్నేహితురాలు నీరజ దగ్గరకు వచ్చి తనకి తెలిసిన లాయర్ ఉన్నారని, ఎలాగైనా న్యాయం జరిగేలా చేస్తాను అని ముందు అతనిపై కేసు పెట్టు అని చెప్పడంతో దీంతో తన ఫ్రెండ్ సహకారంతో నీరజ తన భర్తపై కేసు పెడుతుంది. అయితే అసలు విషయం ఏంటంటే అరుణ్ ఫారిన్ లో ఒక మోడల్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆమె ఫిట్నెస్, ఆమె అందం చెడిపోకుండా ఒక బిడ్డని కనాలని అనుకున్నారు. అలా బిడ్డను కనడం కోసమే అరుణ్ ఇండియాకొచ్చి ఇక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తన మొదటి భార్య నుండి బిడ్డని పొందాలని అనుకున్నాడు. ఇలా బిడ్డను కనాలి అంటే ఒక డబ్బులేని అమాయకురాలు అయితేనే సెట్ అవుతుందని అతడు నీరజ తన హాస్పిటల్కు వచ్చినప్పుడే మొదటి చూపుల్లోనే ఆమె అమాయకురాలను తెలుసుకుని ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని పెళ్లి చేసుకున్నాడు. ఇక తన మొదటి భార్యకి సంబంధించిన సంతానాన్ని నీరజ కడుపులో ప్రవేశపెట్టడానికి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉన్నాడు. దీంతో ఆమెకి బాగా కడుపు నొప్పి రావడంతో అనుమానం వచ్చిన నీరజ నకిలీ ఇంజెక్షన్ పెట్టగా ఇదంతా బయటపడింది. ఆ సమయంలో అతను తన మొదటి భార్యతో ఈ విషయాలన్నీ మాట్లాడి ఇంకా 2 రోజుల్లో అంతా సెట్ అవుతుంది. ఇక 9 నెలల తర్వాత ఆమె బిడ్డకి జన్మనిచ్చాక ఆమెకు విడాకులిచ్చి నేను అక్కడికి వస్తాను అనే మాటలు నీరజ చెవిలో పడ్డంతో వెంటనే నీరజ భయపడి అక్కడి నుంచి తన పుట్టింటికెళ్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. దీంతో పోలీసులు ఈ కేసుని నమోదు చేసుకోగా నీరజ అనుమతి లేకుండా అరుణ్ ఈ విధంగా ప్రవర్తించడం చట్టరీత్యా నేరమని అరుణ్ కి కోర్టు శిక్ష విధించింది. ఆ తర్వాత కోర్టు నీరజ కోరిక మేరకు విడాకులిప్పించింది. ఆమె ఆరోగ్యం బాగు కోసం చికిత్స తీసుకోవడానికి అరుణ్ నుండి ఆమెకి భరణం ఇప్పించారు. చూశారు కదా ఫ్రెండ్స్, తన భార్య అందంగా ఉండడం కోసం మరో అమాయకురాలి జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నాడో. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్స్లో కంపల్సరీగా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.